భక్తుల గుండెల్లో భయం కలిగించే దేవాలయం అంటే రాజస్థాన్లోని మెహందీపూర్ బాలాజీ ఆలయం. ఇక్కడ అడుగుపెట్టగానే వినిపించే అరుపులు, కేకలు, పూనకంతో ఊగే జనాలు అన్నీ కలిపి భక్తులను భయపెడతాయి. బాలాజీ అంటే అంతా వెంకటేశ్వరస్వామి ఆలయం అనుకుంటారు. కాని ఇది హనుమంతుడి ఆలయం. అయితే ఇక్కడి విగ్రహం మనం చూసే సాధారణ హనుమంతుడిలా ఉండదు. పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఆ చూపుకే దెయ్యాలు పారిపోతాయని భక్తులు నమ్ముతారు. దేశం నలుమూలల నుంచి భూతబాధితులు ఇక్కడికి వస్తారు. ఆలయంలోని ప్రత్యేక స్థలంలో వారిని వదిలేస్తే కొద్దిసేపట్లో వారు ప్రశాంతంగా సాధారణ మనుషుల్లా తిరిగి వస్తారు. ఈ ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ఎవరూ ఇంటికి తీసుకెళ్లకూడదు. అలా చేస్తే కీడు జరుగుతుందని భక్తులు నమ్ముతారు. మంగళవారం, శనివారం రోజుల్లో మాత్రమే ఇక్కడ దెయ్యాలను తరిమే పూజలు జరుగుతాయి. ఈ ఆలయానికి దెయ్యాలను తరిమే శక్తి ఉందని తెలిసి జర్మనీ, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం 2013లో పరిశోధనలు చేశారు. కానీ దాని వెనుక ఉన్న రహస్యాన్ని మాత్రం తెలుసుకోలేకపోయారు. భక్తులు మాత్రం బాలాజీ స్వయంగా ఇక్కడ భూతవైద్యం చేస్తారని అంటారు. ఈ గుడికి రావాలంటే భక్తి మాత్రమే కాదు, గుండె ధైర్యం కూడా కావాలి.